తనయుడు తన తండ్రి తనాన్ని అభివ్యక్తీకరించే రంగస్థలాన్ని జీవితం అంటారు. తనయుడు తన తండ్రి తనాన్ని అభివ్యక్తీకరించే రంగస్థలాన్ని జీవితం అని అంటారు. తనయుడు తన తండ్రి తనాన్ని అభివ్యక్తీకరించే రంగస్థలాన్ని జీవితం అంటారు. తనయుడు తండ్రేనంట, ఆ రంగస్థలం కూడా తండ్రేనంట. తండ్రికి తనయుడికి, తండ్రికి రంగస్థలానికి మధ్యలో కూడా, జీవితానికి మధ్యలో కూడా అభేదమే ఉంది. తండ్రే తనయుడయ్యాడు, తనయుడే జీవితం అయ్యాడు అని ఇక్కడ దాకా మనం నేర్చుకున్నాం. పర్పస్ఫుల్ సెల్ఫ్ అన్న దగ్గర కూడా కొంచెం నాకు మీరు just write down the word purposeful self. Purposeful self. So మీ నిజతత్వమే ఉన్న పరమాత్మ కానీ, ఆ పరమాత్మని ప్రతిబింబిస్తున్న ఆత్మ కానీ, ఆత్మతత్వాన్ని ప్రతిబింబిస్తున్న జీవాత్మ కానీ, వెరసి మీ పరమాత్మ ఏ అడుగు వేసినా, ఏ జన్మ తీసుకున్నా, ఆయన ఆయన లీలా విభూతి ఎలా ఉన్నా సరే అదంతా ఉద్దేశపూర్వకంగానే ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని నెరవేర్చుకోవటానికే జరుగుతుందని తెలుసుకోండి. The self is always purposeful. Purposeful self అన్నప్పుడు ఏంటి? The self is always purposeful. మీ నిజమైన నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఎప్పుడూ కూడా అది ఉద్దేశపూర్వకంగానే ఉంటుంది. ఓకేనా? నిన్న ఇప్పుడు హైదరాబాద్లో చెప్పా, జీవాత్మ పరమాత్మను ఎప్పుడూ అభివ్యక్తీకరించలా. జీవాత్మ పరమాత్మను ఎప్పుడూ అభివ్యక్తీకరించలా, విశృంఖలంగానే జీవిస్తూ ఉంది. ఆ పరమాత్మనిచ్చిన స్వేచ్ఛని పూర్తిగా దుర్వినియోగం చేసుకుంది. జీవాత్మ అనుకుందంట, నేను పరమాత్మ ఇచ్చిన స్వేచ్ఛని పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నాను, నేను ఎప్పుడు పరమాత్మను అభివ్యక్తీకరించనే అభివ్యక్తీకరించలేదు అని జీవాత్మ కుంగిపోతా ఉందట. పరమాత్మ దగ్గరికి తీసుకుని నీ అంత అద్భుతంగా నన్ను ఎవరు అభివ్యక్తీకరించలేదు అన్నారంట. జీవాత్మ నవ్వెరిపోయింది, తండ్రి అసలు నేను నిన్ను ఎప్పుడూ అభివ్యక్తీకరించలేదు, నీ భావుకతలకు భిన్నంగా నేను నిన్ను తప్పు పట్టాను, నీ భావుకతలకు భిన్నంగా నేను వ్యవహరించాను, మరి నేను నిన్నెలా వ్యవ అభివ్యక్తీకరించానయ్యా అంటే అప్పుడు పరమాత్మ చెప్పారంట, దైవం అంటేనే ప్రేమ, పరమాత్మ అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే స్వేచ్ఛ. కాబట్టి నేను నీకు స్వేచ్ఛనిచ్చా, ఎందుకు? నన్ను నువ్వు అభివ్యక్తీకరించడానికి నేను నీకు స్వేచ్ఛనిచ్చా. నేను ఇచ్చిన స్వేచ్ఛనేగా నువ్వు అభివ్యక్తీకరించింది. నువ్వేమనుకున్నావు? నేను నిన్ను అభివ్యక్తీకరించలేదు అని అనుకున్నావు, కానీ నేను నీకు స్వేచ్ఛనిచ్చాను. స్వేచ్ఛలోనే నువ్వు నన్ను అభివ్యక్తీకరించకూడదన్న ఎంపికను ఎంచుకున్నావు. అప్పుడు నువ్వు అనుకుంటున్నావు నేను నన్ను నువ్వు అభివ్యక్తీకరించలేదని, కానీ నాకు అర్థం అవుతుంది నువ్వు ఖచ్చితంగా నన్ను అభివ్యక్తీకరించావు అని.
పర్పస్ఫుల్ లైఫేగా. So so any move, any decision, you the Paramatma is only strategically, it is only, it has a purpose, purposeful life, that's it. తర్వాత చివరి వాక్యం, he has given the uniqueness of your own ego and the freedom of will to become whatever you wish to become, to perceive the life that he is, however you choose to perceive it. So ఇక్కడ ముఖ్యంగా రెండు వాక్యాలు ఉన్నాయి. The ego which in turn has transformed as uniqueness. When it is in a seed form, you can call it as ego. When it is transfigured into a mighty tree, you can call it as uniqueness. Ego and one uniqueness are one and the same. Ego and uniqueness are one and the same. ఇక్కడ ఈగో అంటే అహంకారం. అహంకారం అంటే దురహంకారం కాదు. సత్యాన్ని నీ సొంత దృక్కోణంలో అభివ్యక్తీకరించే స్వేచ్ఛని ఈగో అంటారు. ఏంటి? It's a liberty to express the truth as per your own passion. That is called as ego. Ego అంటే ఏంటి? It's a liberty to express the truth as per your own passion. That is called as ego. సత్యాన్ని నీ సొంత కోణంలో అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛని అహంకారము అంటారు. అక్కడి నుంచి మనం డూప్లికేట్స్ కింద మారలా. అప్ప అలాగాని ఉండి ఉండకపోతే మనందరం డూప్లికేట్లుగా ఉండేవాళ్ళం. మనందరం ఒకే టైంకి లేచేవాళ్ళం, ఒకేలా ఆలోచించుకునేవాళ్ళం, ఒకేలా పడుకునేవాళ్ళం. వైచిత్ర్యం ఉండేది కాదు, ఇంత వైవిధ్యభరిత ఉండేది కాదు. మనం డూప్లికేట్ వాళ్ళనే ఉండిపోయేవాళ్ళం. అందరూ ఒకేలా ఆలోచించేవాళ్ళం, ఒకే టైంకి లేచేవాళ్ళం. సో ఏకం అనేకంగా మారిపోయిన తర్వాత, ఏకం అనేకంగా రూపాంతరం చెందిన తర్వాత, ఏకం ఏకంగా ఉంటూ అనేకం అనేకంగా ఉంటూ, అనేకంలో ఉన్న ఏకం మళ్ళీ అనేకంలో ఉన్న ఏకంగా కొనసాగుతూ మళ్ళీ అనేకాన్ని అనేకంగా ఉంచగలిగింది ఈ ఈగోనే. ఏకం అనేకంగా పరిణమించిన తర్వాత, ఏకం అనేకంగా పరిణమించిన తర్వాత, ఏకం తన సహజత్వమే అయిన ఏకంలో కొనసాగుతూ, ఇదే ఏకం అనేకంలో ఉంటూ కూడా, అనేకంలో ఉంటూ కూడా మళ్ళీ అనేకంలో ఉన్న ఏకం ఏకంగానే ఉంటూ అనేకాన్ని అనేకంగా ఉంచగలిగే స్వభావం ఈ ఈ ఈ మ్యాజికల్ వర్డ్ ఈగో నుంచే వచ్చింది.
ఏకం అనేకంగా రూపాంతరం చెంది చెందిన తర్వాత కూడా ఏకం ఏకంగా కొనసాగుతూ అనేకంలో ఉన్న ఏకం మళ్ళీ అనేకంలో ఉన్న ఏకం అనేకంలో ఉన్న ఏకంగానే కొనసాగుతూ మళ్ళీ అనేకాన్ని అనేకంగా కొనసాగనివ్వటానికి కారణం this magical phenomenon status called ego. ఏకం అనేకంగా రూపాంతరం చెంది అంటే విత్తనం ఓ వటవృక్షంగా రూపాంతరం చెందిన తర్వాత అయినా కూడా విత్తనం అనేది ఉంది, విత్తనం విత్తనంగానే ఉంది. ఆ విత్తనం ఎక్కడుంది? రెమ్మలో ఉంది, కొమ్మలో ఉంది, కాండలో ఉంది, వేరులో ఉంది, పర్ణంలో ఉంది, అన్నిట్లో ఉంది. సో పర్ణంలో అంటే అంటే శాఖలో ఉన్న కేంద్రం ఏంటది? The centre in branch. S B I centre ఉంది, సెంటర్ సెంటర్గా ఉంది. ప్రతి బ్రాంచ్లో సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు అమలాపురం నుంచి ఆమదాల వలస నుంచి మన అహ్మదాబాద్ రిజర్వేషన్ చేయించుకోవాలంటే మన అమలా అమలాపురం ఆమదాల వలస వెళ్ళట్లా, ఇక్కడ కూర్చుని అక్కడికి రిజర్వేషన్ చేయించేసుకుంటాం. ఎలా సాధ్యం అవుతుంది? సెంటర్ సెంటర్గా ఉంది, ప్రతి బ్రాంచ్లో సెంటర్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఏకం అనేకంగా అన్నప్పుడు విత్తనం వటవృక్షంగా రూపాంతరం చెంది ఫస్ట్ది అయిపోయింది. రెండోది, వటవృక్షంలో ఉన్న ఒక్కొక్క నిర్దిష్టమైన వ్యవస్థలో ఉన్న ఏకం అంటే శాఖలో ఉన్న కేంద్రం. సో సెంటర్ సెంటర్గా ఉంది. ఎలా రిజర్వేషన్ చేయించుకున్నాం? సెంట్రలైజ్డ్ ఒక ఆర్గనైజేషన్ ఉంది రైల్వేలో, అది అలాగే ఉంది. ఆ సెంటర్ ప్రతి స్టేట్లో ఉంది కదా. ఆ సెంటర్ ఆ సెంటర్ స్టేట్లో ఉన్న సెంటర్ ప్రతి బ్రాంచ్లో ఉన్న సెంటర్ సెంటర్గానే కొనసాగుతూ, థర్డ్ది ఏంటి, ఆ బ్రాంచెస్ని మళ్ళీ తన యూనిక్నెస్ని ఎంజాయ్ చేసింది కదా. అది ఎలా పాసిబిలిటీ అయిందంటే ఈ ఈగో వల్లనే. ఈగో ఇంకొంచెం మెచ్యూరిటీ వస్తే యునీక్నెస్. సో మీ ప్రత్యేకతల్లో మీరు ఉండటానికి కారణభూతమైనది పరమాత్మ ఇచ్చిన ఈ స్వేచ్ఛ. సో ఆయన ఏమిచ్చాడు నీకు? He has given you the uniqueness of your own ego and the freedom of will. First ఏమో uniqueness of your own ego, రెండోదేమో ఫ్రీడమ్ ఆఫ్ will. సత్యాన్ని మీ సొంత దృక్కోణంలో అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛను కూడా ఈయనే ప్రసాదించారు. సో ఆ ప్రత్యేకతని మీరు మీరుగా ఉంటూ, అంటే సర్వము ఈ స్వయంగా ఉంటూ, స్వయమే సర్వముగా ఉంటూ, ప్రతి స్వయానికి తనకి మాత్రమే ఓ ప్రత్యేకతని కూడా తండ్రే ఇచ్చారంట. సో ఆ యునీక్నెస్ లేకపోతే మీరు ఏమయ్యేవారు? ఇప్పుడు ఒకటి ఆలోచించండి, Ramtha రాముడు, కృష్ణుడు, విష్ణుమూర్తి అని ప్రజ్ఞాత్రయాన్ని మనం గుర్తిస్తున్నామే.
రాముడే విశ్వమైనప్పుడు, విశ్వమే రాముడైనప్పుడు, రాముడే విష్ణుమూర్తి అయినప్పుడు, విష్ణుమూర్తి కృష్ణుడు అయినప్పుడు ఎట్లా దేన్ని పేరు పెట్టి పిలుస్తున్నారు? ఆ ప్రత్యేకతనే మీరు ఒక ప్రత్యేకతని Ramtha అంటున్నారు, ఒక ప్రత్యేకతని విష్ణుమూర్తి అంటున్నారు, ఒక ప్రత్యేకతని కృష్ణుడు అంటున్నారు. దేనికైతే పేరు పెట్టడం సాధ్యం అవుతుంది ఆ యునీక్నెస్కే మీరు పేరు పెట్టగలుగుతున్నారు. ఆ యునీక్నెస్ కానీ ఉండి ఉండకపోతే మీకు విశిష్టత ఉండేది కాదు. జనసంఘ్ పార్టీ జనతాలో కలిసిపోయినట్టుగా మీ అస్తిత్వం కోల్పోయేవారు. ఇప్పటికీ చాలామందికి కన్ఫ్యూజన్ అది. ఆ ఏకం అనేకంలో మెర్జ్ అయిపోతుందేమో అనుకుంటారు, తన ఇండివిజువాలిటీ పోగొట్టుకుంటుందేమో అని అనుకుంటారు. తన ఇండివిజువాలిటీ పోగొట్టుకోదు, తన ఇండివిజువాలిటీలో విశ్వాన్ని కలుపుకుంటుంది. చాలామంది కన్ఫ్యూజన్ ఇక్కడే. Ramtha విశ్వంలో కలిసిపోతే Ramtha లేరుగా, విష్ణుమూర్తి విశ్వంలో కలిసిపోతే విష్ణుమూర్తి లేరుగా. విష్ణుమూర్తి విశ్వమంతా ఉన్నారు, విశ్వమంతా విష్ణుమూర్తిలో ఉన్నారు. మళ్ళీ విష్ణుమూర్తి ఎక్కడున్నారు? కానీ విష్ణుమూర్తి ఉన్నారు. ఆ యునీక్నెస్ దాన్నే మీరు పేరు పెట్టి పిలుచుకుంటున్నారు విష్ణువుగా, రాముడిగా, కృష్ణుడిగా. ఆ యునీక్నెస్సే అత్యంత వైభవపేతమైనది కదా. ఆ యునీక్నెస్ ఇచ్చింది మీలో ఉన్న మీ నిజతత్వమే అన్న పరమాత్మ అంట. మీ అభిష్టం మేరకు మీ సంకల్పాన్ని అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛని కూడా ఆయనే మీకు అందించారంట. యునీక్నెస్, యునీక్నెస్, ఆ యునీక్నెస్నే మీరు రాముడిగా, కృష్ణుడిగా. ఆ యునీక్నెస్ కానీ ఉండిపోతే సర్వం స్వయంలో ఉంది, స్వయం సర్వంగా ఉంది. మళ్ళీ స్వయం ఎక్కడుంది? స్వయం తన అస్తిత్వాన్ని కోల్పోదు. నేనుని కోల్పోవటం కాదు, నేను పరిధిని విశ్వమంతా విస్తరించుకోవటం, విశ్వమంతా ఈ నేనులో కలిసిపోవటం, విశ్వమంతా నేనులో కలిసిపోయినా, నేను విశ్వంలో కలిసిపోయినా ఆ యునీక్నెస్ అనేది మాత్రం ఎప్పటికీ ఉంటుంది. ఆ యునీక్నెస్నే మీరు నామాంతరం చేయగలుగుతున్నారు, ఫలానా రాముడిగా, విష్ణువుగా, కృష్ణుడుగా. మీ అభిష్టం మేరకు మీ సంకల్పాన్ని అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛ నా తండ్రి ఇచ్చారు. అక్కడే నేను చెప్తున్నా, జీవాత్మ ఏమనుకుంది, తండ్రి ఇచ్చిన స్వేచ్ఛని నేను ఎప్పుడు తండ్రిని అభివ్యక్తీకరించలేదు ఊ అని ఏడుస్తుందంట. తండ్రి ఏమో వచ్చి జయపత్రికను ఇవ్వడానికి వచ్చారండి తండ్రి. అదేంటి తండ్రి, నేను ఆ ఉత్తీర్ణుణ్ణి, అసలు నేను ఎప్పుడు మిమ్మల్ని అభివ్యక్తీకరించలేదంటే, పరమాత్మ అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే స్వేచ్ఛ, నేను ఇచ్చిన స్వేచ్ఛలోనే కదా నువ్వు ఉపయోగించుకుని నన్ను అభివ్యక్తీకరించలేదు, కాబట్టి నువ్వు నన్ను అభివ్యక్తీకరించావని ఆయన కర్మ. అలా ఉంటుందండి జీవాత్మ పరమాత్మ. ఈ ప్రకరణం యొక్క సారభూతమైన అంశాన్ని, the nucleus part of this beautiful chapter can be explained like this. So ఈ ఫోర్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్, మీలోని పరమాత్మ మీరే అయిన మీ జీవాత్మని ఎప్పుడూ తప్పు పట్టలేదు, ఎప్పుడు శాపం పెట్టలేదు, ఎప్పుడు తీర్పులు ఇవ్వలేదు. అది ఈ జన్మలో ఈ ఈ వ్యవహారానికే కాదు, అన్ని జన్మల్లో అన్ని వ్యవహారాలకి అది వర్తిస్తుంది. ఇది మీకు అర్థమైతే గిల్ట్ అనేది పూర్తిగా క్షాళనైపోవాలి పాపాయ్.
ప్రపంచం అంతా తప్పు పట్టచ్చు పాప మన్ని, మనకు నష్టం లేదు కదా. మనం అర్థం చేసుకోవాల్సింది, మన అర్థం చేసుకోవాల్సింది మనలో ఉన్న పరమాత్మే. పరమాత్మకి జీవాత్మకి రిలేషన్ స్ట్రాంగ్గా ఉంటే ఎవడేం పీకలేడు బాసు, అవునా కాదా? ఈ ఒక్క వాక్యంగానే మీకు అర్థమైతే జన్మ జన్మలుగా మీరు ఏర్పరచుకున్న గిల్ట్ అంతా క్షాళన అయిపోతుంది. తినకూడదు తిన్నాం, చూడకూడదు చూసాం. ఈ ఒక్క ప్రవచనంగానే మీకు అర్థమైతే అపరాధ భావన అనేది టోటల్గా క్షాళన అయిపోతుంది. అపరాధ భావన లేని రోజున అసురుడు కూడా ఉండడు, గుర్తుపెట్టుకోండి. ఆ వాగుడు గాడు కూడా వాక్కాయ అంటాడే అది కూడా క్లియర్. రెండోది ఏంటి? తండ్రికి తనయుడికి మధ్య అభేదమే. మూడోది ఏంటి? జీవితంగా పిలువబడుతున్న ఈ రంగస్థలం కూడా తండ్రి. నాలుగోది ఏంటి? సర్వము ఈ స్వయంలో ఉన్న, స్వయమే సర్వస్వంగా ఉన్న, ప్రతి స్వయానికి తనకి మాత్రమే ప్రత్యేకించి ఒక ప్రత్యేకత ఉంది కదా, ఒక విశిష్టత ఉంది కదా. ఆ విశిష్టత కూడా తండ్రి ప్రసాదించిన ప్రసాదమే, పరమ వైభోగమే. అంతేకాదు, మీ అభిష్టం కొరకు మీ సంకల్పాన్ని, మీ భావుకతను అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛ కూడా తండ్రి ద్వారా తనయుడికి ఇవ్వబడింది. ఆ స్వేచ్ఛలో స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకున్న స్వేచ్ఛలో ఉన్నట్టే కదా, తండ్రిని అభివ్యక్తీకరించినట్లే కదా అని ఈ గ్రంథంలోని ముఖ్యమైన సారాంశము, సారభూతమైన అంశం ఈ రీతిగా కొనసాగుతుంది. జయ వస్తు.